మీడియా మిత్రులందరికీ నమస్కారం. అగ్రిగోల్డ్ కంపెనీ అతి క్రూరంగా ముప్పై రెండు లక్షల మంది ఎనిమిది రాష్ట్రాల్లో ఉన్న కస్టమర్స్ను మోసం చేసి వచ్చే జనవరి నాలుగో తారీఖుకి పన్నెండో సంవత్సరంలో ప్రవేశించబోతున్నాం. అంటే పదకొండేళ్లు పూర్తి కాబట్టి జనవరికి పన్నెండో సంవత్సరంలోకి అడుగుపెట్టబోతున్నాం. ఆనాడు చంద్రబాబు గారి ప్రభుత్వం, ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం, మళ్ళా ఇప్పుడు కూటమి ప్రభుత్వం. ప్రభుత్వాలు మారిపోతూ ఉన్నాయి, అగ్రిగోల్డ్ బాధితుల సమస్య పరిష్కారం కావటం లేదు. ఈ సమస్యని సత్వరమే పరిష్కరించమని కోరుతూ డిసెంబర్ మూడవ తేదీన విజయవాడలో ఆవేదన దీక్ష, అగ్రిగోల్డ్ బాధితుల ఆవేదన దీక్ష నిర్వహించబోతున్నాం. ఇక అది కూడా అయిపోతే ఓర్పు నశించి ఒక తిరుగుబాటు పద్ధతుల్లో వెళ్ళిపోవాల్సిన పరిస్థితి వస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం తన మేనిఫెస్టోలో అగ్రిగోల్డ్ సమస్యని ఆస్తులమ్మి పరిష్కరిస్తానని పేర్కొంది. ఆ మేరకి ఒక హై పవర్ కమిటీని ఏర్పాటు చేసింది. ఆ కమిటీకి చైర్మన్ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి, కన్వీనర్ సిఐడి డీజీపీ రవిశంకర్ అయ్యన్నార్ గారు. దీంట్లో సభ్యులుగా పి ఫోర్ ఉపాధ్యక్షులు, ప్రభుత్వ ఆర్థిక సలహాదారైన చెరుకూరి కుటుంబరావు గారు, ద్వారకా తిరుమలరావు గారు, ఇతర ఉన్నతాధికారులతో ఈ కమిటీ ఏర్పడింది. కమిటీ ఏర్పడిన తరచూ సమావేశాలు జరుగుతున్నా పరిష్కారం కాల. ఏలూరు స్పెషల్ కోర్టులో కేసు ఉంది. పన్నెండు వేల ఎనిమిది వందల కేసులు ఉన్నాయి. అందులో అగ్రిగోల్డ్ కేసు ఒకటి. ఆయనకి వాయిదాలు వేయడానికే జడ్జి గారికి తీర్మానం కట్టలా. మన అగ్రిగోల్డ్ యాజమాన్యం భూప్రపంచంలోనే అత్యంత తెలివి కలిగినటువంటి నైపుణ్యం గలవాళ్ళు. కోర్టుల్ని ప్రభుత్వాలు కూడా ఈ ముప్పై రెండు లక్షల మందిని కస్టమర్ని, ఐదు లక్షల మంది ఏజెంట్ని ఎలా బురుడి కొట్టించారో వీళ్ళని కూడా అలాగే బురుడి కొట్టించగలిగినటువంటి నైపుణ్యం ఉన్నటువంటి వాళ్ళు. ఈ పరిస్థితుల్లో ప్రత్యేక కోర్టును ఏర్పాటు చేయమని ప్రభుత్వాన్ని అడిగాము. ప్రత్యేక కోర్టుకి హైకోర్టు రిజిస్ట్రీకి గవర్నమెంట్ రాసింది. హైకోర్టు ఓకే చెప్పి ఫైనాన్షియల్ క్లారిటీకి గవర్నమెంట్ రాసింది. ఆరు మాసాల నుంచి ఆ కోర్టు విషయము ప్రభుత్వం నిర్ణయం చేయలే. అంటే ఉన్నత స్థాయి కమిటీ వేసిన స్పెషల్ కోర్ట్ విజయవాడ కేంద్రంగా ఒకే ఒక అగ్రిగోల్డ్ అంశం మీద కోర్టు సిఫార్సు చేసింది. ఆచరణలో కోర్టు రాల. రెండో వైపున పద్నాలుగు వేల ఎకరాలు, మొత్తం ఇరవై నాలుగు వేల ఎకరాల్లో పద్నాలుగు వేల ఎకరాలు క్లియర్ ప్రాపర్టీ, కోర్టు లిటిగేషన్ లేనివి. వాటన్నిటినీ సిఐడి డీజీ పేరు మీద మ్యూటేషన్ చేయడానికి సిసిఎల్ఏ గారిని కలిసాం. వారు అన్ని కలెక్టర్లకు ఆదేశించారు. ఒక నాలుగు వేల ఎకరాలు మ్యూటేషన్ జరిగింది. కంపెనీ వాడు హైకోర్టుకి వెళ్ళి ఆస్తి మాది, అటాచ్మెంట్ చేయడం ఓకే, మీ పేరు మీద ఎలా మ్యూటేషన్ చేపించుకుంటారు అని మరో కొత్త లిటిగేషన్ని కంపెనీ వాళ్ళు పెట్టారు. అంటే ఈ సమస్య పరిష్కారం కాకుండా మేమందరూ తొందరగా చచ్చిపోవాలని, వాళ్ళ మీద పోరాడే శక్తి మా అసోసియేషన్ లేకుండా పోవాలని అవ్వా సీతారామారావు, అవ్వా వెంకటరామారావు వాళ్ళందరూ కోరుకుంటున్నారు. కానీ ఈ సమస్యని పరిష్కారం చేసేరాక మీరు కోరుకున్నట్టు మేము చచ్చిపోము. అవసరమైతే పోరాటంలో చచ్చిపోవడానికి సిద్ధం. డిసెంబర్ మూడు లోపు రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకమైనటువంటి కోర్టుని వేసి ముఖ్యమంత్రి గారు ఈ అగ్రిగోల్డ్ విషయం మీద సమీక్ష చేయకపోతే మరోసారి మేము ఆమరణ దీక్షకు వెళ్ళడానికి కూడా వెనకాడం. ఇన్ని లక్షల మందిని ఎనిమిది రాష్ట్రాలలో ఆరు వేల మూడు వందల ఎనభై కోట్లు ఆర్బీఐ అనుమతి లేకుండా, సెబీ అనుమతి లేకుండా అక్రమంగా వసూలు చేసి లగ్జరీగా యజమానులు బతుకుతుంటే పదమూడు వందల మంది ఆత్మహత్యలకు కానీ, గుండెపోట్లకు కానీ, మనోవేదనకు కానీ చనిపోతే ఈ ప్రభుత్వాలకి మెలకు రాదా? పక్కన రేవంత్ రెడ్డి గారు దీని మీద సమీక్ష మీటింగ్ పెట్టలేడా? కర్ణాటకలో ఎనిమిది లక్షల మంది ఉన్నారు. సిద్ధరామయ్య గారు ఓ మీటింగ్ పెట్టలేడా? ఒరిస్సాలో లక్ష మంది ఉన్నారు. అలాగే బీజేపీ గవర్నమెంట్ ఓ మీటింగ్ పెట్టలేదా? మన రాష్ట్ర ప్రభుత్వం మేనిఫెస్టోలో పెట్టింది, కమిటీ వేసింది. ముఖ్యమంత్రి గారు కందుకూరు ప్రాంతంలో ఒక ఇద్దరు స్నేహితుల మధ్య వ్యక్తిగత గొడవలతో ఒక కులం మరో కులాన్ని వ్యక్తిని కారుతో గుద్దితే చచ్చిపోయాడు.
దీన్ని అధికార కూటమిలో రెండు కీలక కులాల మధ్య సమస్యగా మారిపోతుందని తెలిసి మరుసటి రోజే ముగ్గురు మంత్రులు పంపించారు. ఆడికి స్పెషల్ కోర్టు చేశారు దాని విచారణకి. చనిపోయిన కుటుంబ సభ్యులకి పది ఎకరాల పైన భూమి ఇచ్చారు. అంటే రాజకీయ సమస్యగా ప్రభుత్వానికి ఇబ్బంది వస్తుంది అనుకుంటే క్షణాల్లో కోర్టు వేయగలరా? భూములు ఇవ్వగలరా? మంత్రులు పంపగలరా? రాష్ట్రంలో ఆరు వందల మంది పైన, మొత్తం ఎనిమిది రాష్ట్రాల్లో పదమూడు వందల మంది చచ్చిపోతే ప్రధానమైనటువంటి కంపెనీ పెట్టిన రాష్ట్రమైన మనము ముఖ్యమంత్రి గారు చొరవ తీసుకోవాలి. వెంటనే సమీక్ష సమావేశం పెట్టాలి. సిఐడి డిపార్ట్మెంట్కి స్టాఫ్ లేరని ఉన్న వాళ్ళందరూ వివిధ రకాల సిట్ల పేరుతో వెళ్ళిపోతూ ఉంటే వాళ్ళు నిస్సాయంగా ఉండిపోయారు. ఇలాంటి పరిస్థితుల్లో తక్షణమే ఇది చేయాలని చెప్పి మేము కోరుతున్నాం. మరోవైపున వెయ్యి ఎకరాలు భూమి వేరే ఒక పది వందల అరవై తొమ్మిది ఎకరాల భూమి కంపెనీ వాడు అక్రమంగా ఒక బ్యాంకు వాడి చేత ఆక్షన్ పెట్టించాడు. ఈ భూమిని తాకట్టు పెట్టి అగ్ని వాళ్ళు Singaraya Hills Green Power Genco Private Limited ఇది పేరు పెట్టి పద్దెనిమిది కోట్లు బ్యాంకులో, యూనియన్ బ్యాంకులో అప్పు తీసుకున్నారు. ఇవాళ గవర్నమెంట్ దగ్గర అరవై కోట్లు ఉంది. కంపెనీ వాడి దగ్గర అక్రమంగా తలా ఐదు వందల కోట్లు ఉంది. దీన్ని బ్యాంకు ఆక్షన్కి వెళ్ళి వాడుకుంటే కంపెనీ బ్యాంకు వాడికి సహకరిస్తుంది.
పది వందల అరవై తొమ్మిది ఎకరాలు రాష్ట్ర ప్రభుత్వం వెంటనే జోక్యం చేసుకొని ఈ వెయ్యి అరవై తొమ్మిది ఎకరాల భూమిని ఆక్షన్లో పాడిదారి నుంచి వెనక్కి తీసుకురావాలని, వందల కోట్లు విలువ చేసే దీన్ని కారు చౌకగా అమ్ముకుంటున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో మరోసారి అగ్రిగోల్డ్ బాధితులు ఆత్మహత్యలకు గురి కాకుండా వారిని తక్షణమే కాపాడటం కోసం ఈ ఆవేదన దీక్షని డిసెంబర్ మూడో తారీఖు నిర్వహిస్తున్నాము. ఈ లోపు ముఖ్యమంత్రి గారు రివ్యూ మీటింగ్ పెట్టి ఓ సరైన దిశానిర్దేశం ప్రభుత్వ అధికారులకి, అలాగే స్పెషల్ కోర్టు విజయవాడ కేంద్రంగా వేసేదానికి తగు నిర్ణయం తీసుకోకపోతే డిసెంబర్ మూడు తర్వాత మళ్ళా తిరిగి వీధి పోరాటాలకి సిద్ధం కావాల్సిన దుస్థితికి నెట్టబడతాము. అలా నెట్టకూడదని ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నాము. Thank you.